హాయ్ అందరికీ హ్యాపీ హోలీ. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంటి దగ్గర ఇంకా కుండలు వచ్చాయని కుండలు కొంటూ ఉన్నాము. మా అత్తగారు చెక్ చేసి తీసుకుంటున్నారు ఎలా ఉన్నాయని. అంటే లీకేజ్ ఉండకూడదు కదా. కానీ కుండ కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది ఇదివరకటి కన్నా. ఎంత ఉంటుందో మీరు చెప్పండి. మా అబ్బాయి చెక్ చేస్తున్నాడు వాటర్ పోసి కారుతుందా లేదా అని. ముందు అలా చెక్ చేసుకోవాలంటే తీసుకునేటప్పుడు లీకేజ్ లేకపోతే అది మంచి కుండే. అయితే పంపులు ఉన్నవి లేవన్నారు తన దగ్గర, అందుకని మామూలు కుండలు తీసుకున్నాము. దానిపైన మూత అట్లా ఏమీ రాలేదు. ఇదిగోండి లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి కడుగుతున్నాను. కొత్త కుండలో నీళ్లు తాగితే చల్లగా ఉంటాయి ఫ్రిడ్జ్ నీళ్ళ కన్నా. ఇదిగోండి ఇట్లా ఉంది కుండ. ఎండాకాలంలో మనకి చాలా చల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఇది మా ఇంట్లో ఉన్న పీటలాగా ఉంది, దానిపైన చెక్క ఊడిపోయింది, ఇంకా దాన్ని సెట్ చేసి పెడుతున్నాం. ఇక మా అత్తగారు కడుగుతున్నారు కుండ. నేను వీడియో తీస్తున్నాను అందుకే నేను కడగట్లేదు. ఎవరో ఒకరు వీడియోలు తీయాలి కదా, అందుకని నేనే తీస్తున్నాను. Please like, share and subscribe.